నమస్తే అన్న,
నమస్తే అన్న, నా పేరు అజ్మీరా రాజేష్, మాది మాది కోకేతండ, టేకుపల్లి మండలం, భద్రాద్రి కొత్తగూడెం.
మీ పేరన్నా? ఏ ఊరన్నా మీది?
అయితే మొన్న పోయిన గురువారం ఏమో నందిని ట్రేడర్స్ వాళ్ళు మాకేమో German Fighter నానో స్పాట్ ఒక డెమో కొట్టి చూడు అని ఒక ఎకరానికి పంపించారు. అంతకుముందు నా తోటలో పండాకులు ఉండే, కొమ్మకుళ్ళు ఉండే, కాయమచ్చుండే. ఆ ఈ మందు కొట్టిన తర్వాత పండాకు కూడా ఎక్కడికక్కడే ఆగింది, కాయమచ్చ కూడా లేదు. మళ్ళీ లైట్గా గ్రోతింగ్ కూడా వచ్చిందిరా మనకు. మనం చూసుకుంటే చూడండి, ఇప్పుడు కంట్రోల్ అయిపోయినాయి. అప్పుడు చూసుకున్నట్లయితే ఇట్లా పండాకులు కొమ్మకుళ్ళు బాగుండేదండి. ఇప్పుడు చూడండి, మీరు కూడా చూసుకోవచ్చు, లైట్ గా గ్రోతింగ్ అంటే మరి హెవీగా కాకుండా లైట్ గా గ్రోతింగ్ అని కూడా వస్తుంది. మాకు ఎకరానికి డెమో పంపించారు కాబట్టి మేము కొట్టామండి. మీరు కూడా చూసుకోవచ్చు, కాయమచ్చ కూడా ఉందండి. కాయమచ్చ కూడా కాయమచ్చ అనేది ఏది కూడా లేదు కొంతవరకు అయితే. అప్పట్లో బాగుండేది, ఇగురు అనేది కూడా ఏది ఉండకపోయేది. ఈ కాయమచ్చ అంతకుముందు డెమో కొట్టక ముందండి
చేను మొత్తం ఉండే నాన్న కొమ్మకులు
ఆ చేను మొత్తం ఉండే. ఇప్పుడు మీరు ఎకరం డోస్ ఇచ్చారు, అది నాకు కంట్రోల్ అయింది. మళ్ళీ పోయి అవతల ఎకరానికి కూడా కొట్టానండి, బాగానే ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి అయితే. అంతకుముందు చూసుకున్నట్టే మనకు కొమ్మకుళ్ళుడు ప్లస్ పండాకులు అవి ఉన్నాయి. అందులో ఒకటి దోమ, మన పచ్చదోమ, ఎర్రదోమ, నల్లి అట్లాంటివి ఉండేది. దానివల్ల ఈ German Fighter అనేది కలపడం వలన దోమ కూడా లేదు మనకు. చూసుకున్నట్టయితే దోమ కూడా లేదు మనకు, ఎటువంటి దోమలు కానీ పురుగులు కానీ ఏం లేవు, బాగానే ఉంది ఇప్పుడు. అంతకుముందు German Fighter నానో స్పాట్ కొట్టిన కొట్టక ముందు ఇట్లా కొమ్మ కుళ్ళుడు ఇట్లా మచ్చలు బాగుండేదండి. ఇప్పుడు కొట్టిన వారం లోపల చూడండి చెట్లు ఎట్లా షైన్ అయిపోయినాయో, లైట్ గ్రోతింగ్ కూడా ఉంది, ఏం కాయ మచ్చ అట్లా ఏం లేదు. గ్రోతింగ్ అయితే లైట్ గానే వస్తుందండి. ఇప్పుడు ఇట్లా చూసుకున్నైతే ఈ కొమ్మ ఈ కొమ్మ కూడా అంతకు ముందు వచ్చింది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మళ్ళీ లైట్ గా ఆ కొమ్మ మీదనే గ్రోతింగ్ వస్తుంది. మళ్ళీ ఆగిపోయిందండి, అంతగా ఏం లేదు.
అందరితో ఆగిపోయింది మీకు. ఓకే,
పండాకులు అప్పుడు చాలా ఉండేది, కొమ్మ కుళ్ళుడు ఉండేది, ఇప్పుడు ఏం లేదు. తోట అయితే నీట్గా ఉందండి. మీరు డెమో కొట్టడం వల్ల మాకు కొంచెం లాభాలే జరిగినాయి. వచ్చి కొట్టిపిచ్చారు. మళ్ళీ వారం తర్వాత చూడ మీరే చూస్తున్నారు రిజల్ట్ ఏంటంటే ఇంత పని చేస్తుందా లేదా అని అడిగారు నాతోటి దారి పోయేటోళ్ళు. కొట్టేసిన నందిని ట్రేడర్స్ అంటే పక్కా అది మీ వాళ్ళు మందు మంచిగానే ఇస్తారు, అందుకోసమే కొట్టా. నాకైతే రిజల్ట్ అయితే బాగే ఉంది.
ఇప్పుడు మీ దాంట్లో లైట్ గ్రోతింగ్ వస్తుంది, పండాకులు, మచ్చలు, కాయమచ్చ, కాయకుళ్ళు, ఆకుమచ్చ అవన్నీ పోయినాయి, బూడిద తెగులు సహా అన్నీ పోయినాయి.
ఓకే, అన్నీ పోయినాయి.
మళ్ళీ కొమ్మకులుడు కూడా మళ్ళీ అయితే అటాక్ కాలేదు.
మళ్ళీ అటా కాలేదు, ఇక ఉన్నది అంతకు మించి ఇంకా రాలేదు, అక్కడక్కడే ఆగిపోయింది.
ఓకే, మీరైతే సాటిస్ఫైడ్ అన్న?
ఆ ఫుల్ సాటిస్ఫై. మీరు ఎకరానికే డెమో కొట్టించారు, మళ్ళీ నేను ఇంకో ఎకరానికి వచ్చి మళ్ళీ కొట్టుకున్నా తెచ్చి.
ఓకే ఓకే, thank you అన్న.
ఓకేనా.